Nellore నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నారాయణ మెడికల్ కాలేజీ నందు ప్రిన్సిపల్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ధూమపాన వ్యతిరేక దినోత్సవ సందర్భంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ సందర్భంగా యువత నందు పురుషుల్లో ధూమపాన బాధితులు, పొగాకు ఉత్పత్తులు బాధితులు ఉన్నారని వారి ముందుగానే తెలుసుకునే అవగాహన కల్పించుకోవాలని అన్నారు. ధూమపాన బాధితులకు ప్రత్యేకంగా క్యాంపు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. Nellore నగరం పరిసర ప్రాంతాల ధూమపాన బాధితులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor K Prasanna Purna, doctor E Anandareddy, AGM Shekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నేను doctor Srinivasulu Reddy, principal, Narayana medical college. ఈరోజు ఈ మీడియా మిత్రుల సమక్షంలో ఈ కార్యక్రమం ప్రాముఖ్యత ఏంటంటే నో స్మోకింగ్ డే. ఈరోజు మార్చి 13వ తేదీ నో స్మోకింగ్ డే. అంటే అందరికీ తెలుసు, ఈ ధూమపానం వల్ల వచ్చేటువంటి విపరీతమైన వ్యాధులు కానివ్వండి, విపరీతమైన పోకడలు కానీ మనుషుల్లో అడిక్షన్ వల్ల వచ్చేవి. కాబట్టి ఈ ధూమపానం ఎంత ముఖ్యంగా యువతని, అందరూ తాగుతారు, అన్ని ఏజ్ వాళ్ళు తాగుతున్నప్పటికి కూడా, ధూమపానం చేస్తున్నప్పటికి కూడా యువత ముఖ్యంగా ఏ దేశానికైనా దాని ప్రగతికి కానీ, ఉన్నతికి కానీ, అభ్యున్నతికి కానీ ముఖ్యము యువత. అలాంటి యువత ఈ ధూమపానానికి బానిసలైపోయి ఫ్యూచర్లో లంగ్ క్యాన్సర్లని రకరకాల వ్యాధులు రావటం, తొందరగా చనిపోవటం మనం టీవీలో అన్ని చోట్ల చూస్తున్నాం. ఈ మధ్య ఓరల్ క్యాన్సర్స్ రావటం అయితే, దానివల్ల ఎన్ని టొబాకో వాడటం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా చాలా మందిలో మార్పు రావట్లేదు. మోర్ ఓవర్ చాలా మంది అడిక్ట్ అయిపోతున్నారు వాటికి. సో అందువల్ల మన నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున ఈ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ఈ ధూమపానాన్ని నిరోధించడానికి, ఫ్యూచర్లో ఆరోగ్యంగా యువత ఉండేదానికి, యువతే కాకుండా మిగతా అన్ని వయసుల వారు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ ధూమపాన నిషేధం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాని గురించి, దాని ప్రాముఖ్యతను గురించి అన్ని రకాల వ్యక్తుల్లో, గర్భిణీ స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ముసలివాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండే వాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు ఈ ధూమపానం వల్ల, వీటన్నింటి గురించి వివరించడానికి ఇక్కడ మా pulmonology department HOD, head of the department doctor Prasanna Purna గారు. మరి ఈ ధూమపానం వల్ల, నికోటిన్ అడిక్షన్ వల్ల ఎంతో మంది సఫర్ అవుతా ఉన్నారు. వాళ్ళందరికీ డీ అడిక్షన్ ట్రీట్మెంట్ ఎలా ఇవ్వచ్చు, వాళ్ళ మామూలుగా జనసేవ స్రవంతిలో ఎలా కలపొచ్చు, ఒకవేళ అడిక్ట్ అయ్యి ఉంటే కూడా, అవన్నీ వివరించడానికి డాక్టర్ ఆనంద్ రెడ్డి గారు, professor HOD, department of psychiatry మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మనం విందాం.
Smoking day. So ఈ కార్యక్రమంలో మాతో పాటు ప్రజా చైతన్యాన్ని కలుగజేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా నో స్మోకింగ్ డే అనేది 1984 నుంచి యూకేలో స్టార్ట్ చేశారు. అంటే పొగాకు సంబంధిత ఉత్పత్తులు, వాటి వల్ల కలిగే జబ్బులు, వాటి వల్ల వచ్చే మరణాన్ని నిరోధించడానికి, వాటి మీద అవగాహన కల్పించడం కోసం ఈ డే మనం చేసుకుంటున్నాము. సో ఇండియాకి వచ్చినట్లయితే దగ్గర దగ్గర 26 కోట్ల మంది పొగాకు ఉత్పత్తులు వాడే వాళ్ళు ఉన్నారు భారతదేశం మొత్తంలో. అలాగే పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే మరణాల సంఖ్య సుమారుగా 10 లక్షల కంటే ఎక్కువ ఉంది. సో ఇది చాలా తీవ్రమైన విషయం. సో మనము చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాం అవగాహన కల్పించడానికి. సార్ చెప్పినట్టు సినిమాలో స్లైడ్స్, సిగరెట్ కట్టల మీద పొగాకు తాగటం హానికరం, లేదా ప్రతి సీరియల్స్ లోనూ ఎక్కడైనా సరే సిగరెట్ స్మోకింగ్ చూపించినప్పుడు వాటి మీద పొగాకు హానికరం అని చెప్తున్నాం. కానీ దానివల్ల ప్రజల్లో చైతన్యం పూర్తిగా రావట్లేదు. అంటే ఇంకా ఇంకా పొగ తాగే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది, వాటి వల్ల వచ్చే వ్యాధులు, వాటి వల్ల వచ్చే మరణాల సంఖ్య పెరుగుతుంది. సో వీటి వల్ల మనకి ప్రొడక్టివిటీ ఆఫ్ the country పోతుంది. తర్వాత దేశం చాలా జబ్బుల కారణంగా ఆక్సిజన్ తో బెడ్ రిడన్ గా ఉండిపోయే వాళ్ళ సంఖ్య, అంటే మార్బిడిటీ అంటాం, మార్బిడిటీ, మోర్టాలిటీ అన్ని పెరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి వీటి గురించి ఇంకొంచెం అవగాహన కల్పించడం కోసం ఈ ప్రయత్నం మాది. సో నో స్మోకింగ్ డే అనేది సెకండ్ వెన్స్డే, అంటే రెండవ బుధవారం మార్చ్ లో చేసుకుంటున్నాము. సో అవగాహన కోసం అని చెప్పాను కదా. సో ఎందుకు పొగాకు వల్ల ఇంత తీవ్రమైన నష్టం కలుగుతుంది, లేదా దాని గురించి అవగాహన జనాలు ఎందుకు పెరగట్లేదు అంటే, ఇప్పుడు ఏదైనా ఒకటి ముట్టుకుంటే కాలుతుందని తెలిసినప్పుడు దాన్ని ముట్టుకోరు, అంటే దాని ఎఫెక్ట్ వెంటనే తెలుస్తుంది కాబట్టి దాని గురించి వెంటనే జాగ్రత్త తీసుకుంటారు. సిగరెట్ స్మోక్ వల్ల దాన్ని మా టీచర్ గురువు గారు ఏం చెప్పారంటే, it is a slow form of committing suicide. అంటే ఏంటి, తాగగా తాగగా చాలా ఏళ్ల తర్వాత దాని ఎఫెక్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత దాని వల్ల వచ్చే జబ్బుల నుంచి మనం కాపాడడం పేషెంట్ ని చాలా కష్టం. వెంటనే రాదు కాబట్టి, లేదా దానివల్ల దానిలో ఉండే అడిక్షన్ సబ్స్టాన్సెస్ వల్ల ఏమవుతుందంటే దానివల్ల చిన్న వయసులో హాబీగా మొదలయ్యి ఆనందంగా ఉంటుంది, తాగటం బాగుంటుంది కాబట్టి గ్రూప్స్ లో, పార్టీస్ లో, సో దానివల్ల వచ్చే నష్టాన్ని వాళ్ళు గుర్తించారు వెంటనే. సో దానివల్ల పొగాకు హానికరం అనే విషయం మనం ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళలేకపోతున్నాం. అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ వెంట వెంటనే ఉండదు కాబట్టి తెలియదు. సో ఇది దాని పొగాకు మానలేకపోవడానికి లేదా పొగాకు అలవాటు పెరగడానికి ముఖ్యమైన కారణంగా నేను భావిస్తున్నాను. దానికి మనం సైంటిఫిక్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే జనాలకి, ప్రజలకి బాగా అర్థమవుతుంది. ఏంటి అంటే నార్మల్ గా మనము ఇప్పుడు మీరు కోవిడ్ వచ్చినప్పుడు అందరూ చూస్తారు కదా, కోవిడ్ గాలిలో నుంచి మనం పీల్చే క్రిముల వల్ల మనకు లోపలికి వచ్చి వ్యాధి వచ్చింది. సో గాలి ద్వారా మనం పీల్చే వాటి వల్ల వ్యాధులు వస్తాయనే విషయం అందరికీ తెలిసింది. సో అలాగే మనం పుట్టినప్పటి నుంచి బ్రతుకున్నంత కాలం శ్వాస తీసుకుంటాం కదా, ఆ శ్వాసలో ఈ చుట్టూ ఉన్న పొల్యూషన్ ఎక్కువ అవటం వల్ల లేదా చుట్టూ ఉన్న క్రిములు మనకి గాలి ద్వారానే ఊపిరితిత్తులలోకి వెళ్తాయి, వెళ్ళి చాలా జబ్బుల్ని కాజ్ చేస్తాయి. సో నార్మల్ గా ఆరోగ్యంగా ఉండే మనిషిలో లేదా స్మోకింగ్ అలవాటు లేని మనిషిలో ఈ రోగ నిరోధక వ్యవస్థ, తర్వాత రక్షణ వ్యవస్థ ఒకటి ఉంటుంది ఊపిరితిత్తుల్లో శ్వాస. వ్యాధులు ఉన్నవాళ్ళు లేదా ఏమీ వ్యాధులు లేకపోయినా కూడా క్రానిక్ స్మోకర్స్ అయిన వాళ్ళు వాళ్ళ ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం కోసం తప్పకుండా, అంటే ఊపిరితిత్తుల వ్యాధుల బారిన పడిన తర్వాత దాని ట్రీట్మెంట్ చాలా కష్టం కాబట్టి ముందే స్మోకర్స్ అందరూ స్క్రీనింగ్ లాగా వాళ్ళ లంగ్ హెల్త్ గురించి పరీక్షించుకోవటానికి తప్పకుండా నారాయణ హాస్పిటల్లో మీరు ఊపిరితిత్తుల విభాగానికి వచ్చి ఇక్కడ ఉన్న ఎక్స్రే, పిఎఫ్టి, డిఎల్సిఓ కొన్ని ప్రత్యేకమైన పరీక్షలు ఉన్నాయి ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పరీక్షించేవి. సో వాటి ద్వారా మీకు ఊపిరితిత్తుల వ్యాధిని బారిన పడబోతున్నాయా, లేకపోతే సార్ చెప్పినట్లు ఏమైనా మానాలనుకునే వాళ్ళకి డిఅడిక్షన్ అవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, నారాయణ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా స్మోకర్స్ అందరూ మానడానికి లేదా వాళ్ళ ఆరోగ్యాన్ని పరీక్షించుకొని దానివల్ల ఏం ప్రాబ్లం వస్తుందో తెలుసుకోవడానికి నారాయణ హాస్పిటల్లో ఊపిరితిత్తుల విభాగం ఓపీకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay.
నివారణ దినోత్సవ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు మరియు కళాశాల యాజమాన్యం తరఫున హాజరైన ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఊపిరితిత్తుల విభాగాధిపతి ప్రసన్నపూర్ణ గారు, మార్కెటింగ్ హెడ్ శేఖర్ రెడ్డి గారు, విచ్చేసిన పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆనంద్ రెడ్డి, మానసిక వ్యాధుల విభాగ ప్రధానాధిపతిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, చాలామంది ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ప్రతి దగ్గర సినిమా చూసేటప్పుడు క్లిప్పింగ్ వస్తుంది, లేకపోతే ఒక విజువల్ వస్తుంది, లేకపోతే ఫోటోలు వేస్తారు. ఇంత పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా అవగాహన సదస్సులు, కార్యక్రమాలు, ర్యాలీలు ఇవన్నీ ఎందుకు చేయాల్సిన అవసరం ఉందంటే, ఒక్కసారి గణాంకాల వైపు దృష్టి సారిస్తే దాదాపు అధికారిక లెక్కల ప్రకారమే సుమారు భారతదేశంలో ఉన్న ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఈ పొగాకు సంబంధించిన పదార్థాలు లేకపోతే మత్తు పదార్థాలు అవి పొగాకుతో కలిపి ఉపయోగించడంలో అలవాటు పడిపోయారు. అలవాటు పడటం అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా మందికి వాడకానికి, వ్యసనానికి బానిస అవటానికి తేడా తెలియదు. సింపుల్గా చెప్పాలంటే ఆలని చెప్తూ ఉంటాం. ఆ అంటే ఆనందం, అలవాటు, అవసరం. సింపుల్గా చెప్పాలంటే ఆనందం అనేది ప్రతిరోజు రాదు, ఎప్పుడో ఒకసారి వచ్చేది. ఆ రకంగా ఈ టొబాకో, ఆ పొగాకు సంబంధించిన ఉత్పత్తుల్ని వాడటం మొదలు పెడతారు, ఆనందం కోసం తీసుకోవటం మొదలు పెడతారు. ఆ తర్వాత ఆ ఆనందం ఫేజ్ నుంచి అలవాటు ఫేజ్. అలవాటు అంటే రోజు పొద్దున్నే లేచి టీ కాఫీ తాగటం ఇలా ఎలా ఎంత సాధారణమో అలాగే ఈ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నిటికీ అలవాటు పడుతూ ఉంటారు. ఆ ఫేజ్ నుంచి అవసరం, అవసరం అంటే మనకి నీరు ఎలా అవసరమో, గాలి ఎలా అవసరమో అలాగే పొగాకు సంబంధించిన పదార్థాలకి అలవాటు అయిపోతారు. వాళ్ళకి చుట్టుపక్కల సమాజం కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నాం కానీ ఏమీ కూడా పట్టదు. వాళ్ళ మనసుకి ఎప్పుడైతే ఇప్పుడు సిగరెట్ తాగాలనిపిస్తుందో వాళ్ళు తాగేస్తారు. సో ఈ చాలా మంది ఏంటంటే ఈ ఫేజ్లో ఉన్నా కూడా వాళ్ళ ఆ వ్యసనానికి బానిస అయ్యామన్న అవగాహన కూడా లేకుండా వాళ్ళు సఫర్ అయ్యేదే కాకుండా వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల, సో ప్యాసివ్ స్మోకింగ్ అంటాం, యాక్టివ్గా సిగరెట్ తాగే వాళ్ళు ఎంతైతే సఫర్ అవుతారో వాళ్ళతో కూర్చున్న వాళ్ళు, వాళ్ళతో ఉన్న కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా వాళ్ళు వదిలిన ఆ స్మోక్ వల్ల కూడా అంతే ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో ఆ కనీస అవగాహన లేకుండా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. సో వాళ్ళకి అర్థమయ్యేది దీనికోసం ఎప్పుడైతే మీకు కాన్స్టెంట్గా ప్రతి క్షణం సిగరెట్ తాగాలన్న ఆలోచన వస్తుందో, లేకపోతే ఒక్కసారి సిగరెట్ తాగటం మొదలెడితే ఒక్క సిగరెట్తో ఆగలేకపోతారో, లేదా ఏ పరిస్థితుల్లో